మన మాజీ జెడ్పీటీసీ గారి స్వాధ్వర్యంలో కల్వకుర్తి నియోజకవర్గం మొత్తం గ్రామాలలో ఉప్పల చారిటబుల్ trust తరపున ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం. అదే సందర్భంలో చెన్నారం తలకొండపల్లి మండలం చెన్నారం గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. అందుకు మేమందరం సహకరించి మా ఊరి ప్రజల కొరకు వాళ్ళకు ఎలాంటి సదుపాయాలు ఉన్నా లేకున్నా ఈరోజు ఇక్కడ చూయించుకోవడానికి మంచి సందర్భంగా వచ్చేసి మెడికల్ కానీ వాళ్ళకు ట్యాబ్లెట్స్ కానీ వాళ్ళకు వైద్యపరంగా డాక్టర్స్ వచ్చిర్రు. వాళ్ళకి ఏమేమి వ్యాధులు ఉన్నాయో అవి పరిష్కరించి వాళ్ళకు ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఆ trust కొరకు మేము కూడా ఊరు తరపున మేము వాళ్ళకి ఏమేమి కావాలో ఆ సహకారం కూడా అందించి వాళ్ళ సంపూర్ణం చేయడం జరిగింది.
ఉప్పల చారిటబుల్ trust సహకారంతో చెన్నారం గ్రామంలో ఈరోజు సీజనల్ వ్యాధుల సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యల గురించి హెల్త్ చెకప్లు, మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కామినేని హాస్పిటల్ ఉప్పల చారిటబుల్ trust సహకారంతో మా చెన్నారం గ్రామంలో ఈరోజు సీజనల్ వ్యాధుల గురించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యపరంగా హెల్త్ చెకప్లు చేయడం జరుగుతుంది, మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక మంచి ప్రోగ్రాం తీసుకొని వెంకటేష్ అన్న గారు మా ఊరి తరపున మేము ఆయనకు అభినందనలు తెలుపుతున్నాం. కరోనా టైంలో కూడా మా ఊరికి కరోనా కిట్లు ఇవ్వడం జరిగింది, శానిటైజేషన్ చేయించడం జరిగింది. చాలామందికి ఆర్థికంగా ఉన్నా కానీ ముందుకొచ్చి కొంతమంది చేయలేకపోతారు. కానీ వెంకటేష్ అన్న మంచి మనసు తోటి ప్రతి ఒక్కరూ మన మానవ సేవ మాధవ సేవ అన్నట్టు ముందుకు వచ్చి పార్టీలకు అతీతంగా అందరికీ ఆరోగ్యపరంగా హెల్త్ చెకప్లు చేయడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. కాబట్టి సీజనల్ వ్యాధుల విషయంలో ప్రతి గ్రామ పంచాయతీకి తిరిగి డా కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్లను పిలిపించి ఇక్కడ హెల్త్ చెకప్లు చేసి ఆరోగ్య సమస్యలను తెలుసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఏమేమి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో కూడా తెలుస్తుంది. కొంతమందికి మాకు ఏం లేదు, ఆరోగ్యపరంగా బాగానే ఉన్నామని అనుకుంటారు, కానీ వాళ్ళ ఆరోగ్యంలో ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళకే తెలియదు. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చినాక కూడా కొంతమందికి షుగరు, బీపీ మాకు లేదు, అంతా మేము ఆరోగ్యంగానే ఉన్నాం అనుకున్నారు. కాబట్టి ఇక్కడ వచ్చినాక వాళ్ళకి షుగర్ ఉందని తెలియడం జరిగింది, బీపీ ఉండడం తెలియడం జరిగింది. కాబట్టి ఇటువంటి ప్రోగ్రాంలు, కార్యక్రమంలు మళ్ళీ మళ్ళీ చేయించాలని వెంకటేష్ అన్న గారికి మా గ్రామం తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. కా ఇదే కాకుండా మా గ్రామం తరపున అన్న ప్రతి గ్రామంలో ఇండ్లు కూడా కట్టించడం జరుగుతుంది. కావున మా గ్రామాన్ని కూడా పెద్ద మనసు చేసుకొని మా గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలకు కూడా ఇండ్లకు చేతనైనంత వరకు ఎంతో అంత వాళ్ళకు ఇళ్లకు సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన చెన్నారం గ్రామం రమేష్ నాయక్ మాజీ వార్డు సభ్యుని, తలకొండపల్లి మండల ఉప్పల చారిటబుల్ trust chairman, అదేవిధంగా తలకొండపల్లి మాజీ జడ్పీటీసీ వర్యులు. మరి ఈ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో ఇలాంటి కార్యక్రమాలు అంటే ఈ మెడికల్ క్యాంపు, ఈ హెల్త్ విషయంలో వాస్తవానికి ఈరోజు చాలామంది ఇప్పుడు హాస్పిటల్ వెళ్ళాలంటే చాలామంది ఏందనేది తెలియదు వాళ్ళకు. అలాంటి కార్యక్రమంలో ఈ సీజనల్ వ్యాధులు వాస్తవానికి ఇప్పుడు జ్వరాలు అలాంటివి వస్తున్నాయి. అయినప్పటికీ ఇది గమనించి గుర్తించి ఇది ఈ ఊరికి ప్రతి విలేజ్కి సహకారం అందినందుకు అందించినందుకు ఉప్పల వెంకటేష్ అన్నకు శుభాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళ కుమారులు ఎంతో పుణ్యం చేస్తే కానీ వాళ్ళు ఈ ఎంబీబీఎస్ అవ్వడం తలకొండపల్లి మండలానికి మన అదృష్టం ఏంటంటే ఈరోజు ఈ సేవా కార్యక్రమాలు ఎంతో చేస్తున్నాడు కాబట్టి ఇవి కూడా చేస్తున్నాడు అంటే చాలా గొప్ప విషయం. అదే ఉప్పల వెంకటేష్ అన్న ఈ తలకొండపల్లిలో ఉన్నందుకు మనకు ఈ సహకారం అందుతుంది. లేదంటే చాలా ఇప్పుడు చూస్తున్నాం, ఎంతోమంది లీడర్లు చూస్తున్నాం, ఎంతోమంది నాయకులను చూస్తున్నాం, కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక సేవా కార్యక్రమం కార్యక్రమం కాదు, అతను చేసేటివి కొన్ని ఇప్పుడు ఊర్లో కానీ ఎవరన్నా చనిపోయిన కుటుంబాలకు దహన సంస్కారాలకు మూడు వేల రూపాయలు నగదు అప్పుడే అందించింది. అదేవిధంగా కొన్ని వేరే సంఘటన ఇప్పుడు సిమెంటు ఇప్పుడు సిమెంట్ కొరత ఉంటే ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఇప్పుడు ఏదన్నా ఉంటే ఈ సీకులు కానీ ఇప్పించడం ఇట్లాంటివి సేవా కార్యక్రమం చాలా చేస్తున్నాడు కాబట్టి మా తలకొండపల్లి మండలానికి అదేవిధంగా మన చెన్నారం గ్రామానికి కొన్ని ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే మనసు పెద్ద మనసు చేసుకొని మాకు కూడా కొన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాటర్ ప్లాంట్ కూడా ఇస్తాడు, మనం మాట్లాడదాం. మరి ఈ హెల్త్ క్యాంప్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే వాస్తవానికి ఇప్పుడు ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ అది ఏది మన షుగర్ అంటే తెలియదు వీళ్ళకి, మంచిగానే ఉన్నాం, కొంచెం దెబ్బ తగిలితే ఏమైంది అనేది వాళ్ళకి ఏం తెలుస్తలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చి చెకప్ చేస్తే ఏందనేది తెలుస్తుంది. ఇలాంటి క్యాంపు ఈ నిర్ణయం తీసుకొని ముందంజలో ఉన్నందుకు చాలా ధన్యవాదాలు వాళ్ళు వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మా చెన్నారం గ్రామం నుంచి శుభాభివందనాలు తెలియజేస్తున్నాం.
నా పేరు రాజు, చెన్నారం తండా. ఈ ఉప్పల ట్రస్ట్ వాళ్ళ గారికి శుభాకాంక్షలు. ఎందుకంటే మా గ్రామం తరపునకి వెళ్ళి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ సీజను వ్యారంలో ఉంది కాబట్టి పబ్లిక్లో ఇంతమంది సేవ చేస్తారంటే అది వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబం కావాలి, ఎంత మంచి జరగాలని ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు ముసలోళ్ళు ఉంటారు, గరీబోళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు కాబట్టి, చిన్న పెద్ద అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఒక న్యాయం చేసిన సేవ భావంగా ఉంటుంది కాబట్టి ఆ సేవ అనేది అందరికీ రావాలి. ఒక వెంకటేశ్వర చేస్తేనే సేవ కాకుండా అందరూ ఇంకా ఉన్నోళ్ళు కూడా ఇంకా ఇంకా సేవ భాగం వస్తే ఊరికి ఇంకా మంచి జరగాలని, ఇంకా పబ్లిక్ కూడా అందరికీ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో కూడా ఈ సీజన్లో ఈ క్యాంప్ పెట్టడం మా ఊరికి కానీ మా ఊరు ప్రజలతోటి కానీ ఆ కుటుంబానికి మంచి జరగాల ఉద్దేశంతో ఉంచుతున్నాం.
పేరు నరేష్ రాత్లావత్, చెన్నారం బోడేతండ. ఉప్పల చారిటబుల్ trust ద్వారా నుంచి మన ఉప్పల వెంకటేష్ అన్న మన ఊరికి ఊరికి మంచి చేయడం జరిగింది. కావున మన ఊరి నుంచి అంద అందరూ వచ్చి అందరు చూపించుకుంటారు కాబట్టి ఉప్పల వెంకటేష్ అన్నానికి చాలా కృతజ్ఞతలు. అదేవిధంగా నా తరపు నుంచి చాలా thanks.